తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త praveen kumar sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
satyanarayana vratham చాలా మంది ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో మరీ ముఖ్యంగా నియమంగా సంవత్సరానికి ఒకసారి అంటూ అయినా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పౌర్ణమి అప్పుడు దేవాలయాలకు వెళ్ళి చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు చేయాలి satyanarayana vratham? చేస్తే కలిగేటువంటి ఫలితం ఏంటి? ఎవరెవరు చేయొచ్చు? నియమాలు ఏమిటి? వీటి గురించి మాట్లాడు.
నియమాలు చాలా తక్కువగా ఉంటాయి తల్లి ఆ వ్రతానికి, చాలా తక్కువగా ఉంటాయి.
ఈ వ్రతానికి
స్త్రీలు కూడా ప్రత్యేకంగా చేసుకోవచ్చు, కేవలం వివాహం కాని వారు కూడా చేసుకోవచ్చు.
అవును, అవునండి. అంటే దంపతులే చెయ్యాలి satyanarayana vratham అని విన్నాను.
అలా క్రియేట్ చేశారు తల్లి.
అవునా?
అది ఏంటంటే ఎలా జరిగిందంటే ఈ క్రియేషన్ అనేది ఉదాహరణకు పెళ్లి కుమ పెళ్లి కుమ కుమార్తె ఇంట్లోనే కదండి వివాహం జరగటం, ఆ కార్యక్రమాలన్నీ. అబ్బాయి ఇంట్లో ఏ ఫంక్షన్ జరగట్లేదు, ఏదైనా ఓ పూజ ఉంటుంది అని చెప్పి ఒక satyanarayana vratham దంపతులే చెయ్యాలన్న నియమం.
<laughs>
దంపతులు మాత్రమే కాదు తల్లి, స్త్రీలు కూడా ప్రత్యేకంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి.
ఒకవేళ వివాహం అయిన తర్వాత కూడా భర్త కుదరకపోతే భర్త అనుమతి తీసుకుని భర్త స్త్రీ మాత్రమే అయినా చేసుకోవచ్చు. ఈ నియమం కూడా ఉంది ఆ వ్రతానికి.
ఓ, అలా కూర్చోవచ్చు. ఆహా.
ఇదంతా ఆ ఐదో కథలోనే ఇదంతా చెప్తారు తల్లి, ఎలా చేసుకోవాలి, చేస్తే ఏంటి. ఆ చేస్తే ఏంటంటే అనేక రకాలైన ఫలితాలు వస్తాయి తల్లి. మొట్ట ఆ వ్రతం మొదటిలోనే నారదుడికి విష్ణుమూర్తి చెప్తాడు, దాన్ని సూత మహాముని శౌనకాది మహామునులందరికీ తెలియజేస్తాడు. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, దరిద్రం సంభవించినప్పుడు, ఇంట్లో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఈ వ్రతం చేయటం ద్వారా అవి తొలగిపోతాయి అని స్పష్టంగా చెప్పారు. ఆర్థిక సమస్యలు వచ్చినా ఇంకా వాళ్ళు గట్టిగా చెప్పారు, ఏ చిన్న సమస్య వచ్చినా సరే మీరు satyanarayana vratham చేయండి అని చెప్పి ఆ కథలోనే మనకు కనపడుతుంది.
ఓ, అంటే ఎలాంటి కష్టం వచ్చినప్పుడు ఎటువంటిది?
ఎటువంటిదైనా రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వైశ్యులైతే వ్యాపారం ప్రారంభించే ముందు, ఎవరు ఏ పని ఆచరించాలన్నా ఈ వ్రతం చేయండి అని చెప్పి స్పష్టంగా రెండో కథ నుంచే ఇవన్నీ మొదలవుతాయి తల్లి.
ఇవన్నీ ఆ కథలు వినడమే చాలా ముఖ్యం కదండి.
ఆ satyanarayana vratham ఆచరించాం, ఫలితం వచ్చింది, ప్రతి సంవత్సరం చేస్తున్నాం. కానీ మూలం పట్టుకోవాల్సింది మరొకటి ఉంది తల్లి.
ఏమిటండి?
ఇప్పటిదాకా satyanarayana అని మాట్లాడుతున్నాం, సత్య ఆచరణ మనం మొట్టమొదటగా చెయ్యాలి. ఎన్ని వ్రతాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, ఫలితాలు వస్తున్నాయి, కానీ సత్యం మాట్లాడకుండా తప్పు పనులే చేస్తున్నాం అనుకోండి, ఆ దేవతే తిరిగి శిక్షిస్తుంది.
అవును అవును.
సత్యం మాట్లాడటం, సత్యాన్ని ఆచరించటం వంటివి చేసుకోవటం ఆ కథలో ఐదో కథలో ఉన్నటువంటి ఉద్దేశం. తుంగధ్వజుడను ఒక రాజు ఉంటాడమ్మా, అతడు వేటకెళ్తాడు. వేటకెళ్తున్నప్పుడు అనేక జంతువుల్ని సంహరించి ఓ చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ ఉంటారు. అక్కడికి దగ్గరలో కొంతమంది గొల్ల వాళ్ళు ఈ satyanarayana వ్రతాన్ని చేసుకుంటుంటే వాళ్ళు తెచ్చి, రాజా మేము వ్రతం చేసుకుంటాం, వచ్చి నమస్కారం చేయండి అంటే చూశాడు, అంత అహంకారంగా వచ్చి చూశాడు, నమస్కారం అంటే ఏం చేయలేదు, దేవుడు దానికి ఏం బాధపడలేదు. మళ్ళీ వెళ్ళి తన సేద తీరుతూ ఉన్నాడు.
సే రాజు వెళ్ళి ఆ సేద తీరుతూ ఉన్నారు. వీళ్ళు పూజ ఎంత అయిపోయాక ప్రసాదం తెచ్చి ఇచ్చారు. రాజా మేము పూజ చేసుకున్నాం, ప్రసాదం తినండి అంటే ఆయన మీరు పెడితే నేను తినడం ఏంటనే అహంకారంతో ప్రసాదాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, తిరస్కార భావంతో.
అయ్యయ్యో. ఆ
నిజానికి అక్కడ భగవంతుడు ఆ అతడి శిక్షించటానికి గల కారణం, శిక్ష ఏం జరిగిందంటే అతడు రాజ్యానికి వెళ్ళగానే రాజ్యంలో తనకుండే వంద మంది కుమారులు పోయారు, సంపద పోయింది, రాజ్యం పోయింది, బికారైపోయాడు.
అయ్యయ్యో.
ఈ చివరికి ఏం జరిగింది, ఒక ఆశ్రమంలో కూర్చున్నాడు, ఆలోచిస్తున్నాడు ఇదంతా ఎందుకు జరిగిందని పరిశీలన చేస్తే ఆ గొల్లవాళ్లను అవమానించాడనే కారణం.
ఓకే.
ఎందుకంటే ఆ రాజు తుంగధ్వజుడు చాలా ధర్మబద్ధంగా ప్రజల్ని కన్నబిడ్డ వలె పరిపాలించాడు, పరిపాలిస్తున్నాడు. ఇస్తున్నప్పుడు భగవంతుణ్ణి ఏమన్నా అంత పట్టించుకోడు. భగవంతుడి ఆ ఆ ప్రజల్లో ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టినందుకు, ఆ ప్రజల్ని తక్కువ భావంతో చూసినందుకు ఇన్ని కష్టాలు తీసుకొచ్చారు. ఆ కథలో ఉన్నటువంటి ముఖ్యమైన నీతి ఏంటి? ఎవరిని తక్కువ భావంతో చూడకూడదు, డిస్క్రిమినేట్ ఎవరిని చెయ్యకూడదన్న ఉద్దేశంలోనే భగవంతుడు చెప్పాడు.
తక్కువగా చూడొద్దని, ఆ చేయకూడదు.
వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పాటు వ్రతం చేశాడు ఈ తుంగధ్వజుడు. వాళ్ళందరితో పాటు ప్రసాదం తిన్నాడు. మళ్ళీ తన మళ్ళీ ఆశ్రమానికి వచ్చి కూర్చుంటే కొద్ది రోజులకే, రెండు మూడు రోజుల తర్వాతే మళ్ళీ తన రాజ్యం తనకు అన్నీ లభించేసేసాయి.
ఓ స్వామి అనుగ్రహించాడు.
సో ఆ కథలో ఉన్నటువంటి నీతి మనం పట్టుకోవాలి తల్లి. ఆ నీతిని పట్టుకొని ఆ నీతినే ఆచరణలో పెట్టాలి. ప్రతి నెల చేస్తూ ఉంటారు కానీ తప్పు
ఆ కొంతమంది నెల నెల చేస్తున్నారు. పౌర్ణమిలకి దేవాలయాల్లో వ్రతాలు పెట్టడం నేను చూశానండి.
చేస్తారు.
అలా వెళ్ళి పాల్గొంటారు చాలా మంది.
పౌర్ణమి అని, ఏకాదశి అని,
ఏకాదశికి చేస్తారు.
సూర్య సంక్రమణం సంక్రాంతికి చెయ్యాలనే విధానం ఆ కథలోనే చెప్తారు.
అంటే ఖచ్చితంగా ఈ రోజున చెయ్యాలి అంటూ నియమం ఉంటుందా అండి?
ఉన్నాయి, ఆ కథలోనే ఉన్నాయమ్మా.
ఆహా.
ఏకాదశి కానీ, పౌర్ణమి కానీ, సూర్య సంక్రమణం కానీ, మాఘ, వైశాఖ, కార్తీక ఇలా మాసాలు కూడా చెప్పారు అందులో. కానీ చివరి మాట ఏం చెప్పారు? ఏ కష్టం వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా మంచి రోజు చూసుకొని మొదలు పెట్టేసేయండి అని భగవంతుడే స్వయంగా అందులో చెప్పాడు.
చెయ్యకూడని పనులు వ్రతం ఆచరించేటప్పుడు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయండి నియమాలు?
శుచిగా ఉండి గోమయం అలికి ఆ పీఠ పెట్టుకొని మండ మండపం ఏర్పాటు చేసుకొని చేస్తే చాలు తల్లి,
పెద్దగా ఆర్భాటాలు అవంతా ఏం అవసరం లేదు కదండి.
ఏమీ అక్కర్లేదు. మన కుటుంబం వరకైనా చేసుకొని తర్వాత వెళ్ళి ప్రసాదం ఎవరికైనా ఇచ్చుకోవాలంటే ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇబ్బంది పెట్టకుండా చాలా సులభంగా.
ఉన్నంతలో చేసుకోవచ్చు.
ఎందుకంటే ఈ రెండవ కథలోనే ఆ బ్రాహ్మణుడికి ఏమీ లేవు తల్లి. ఆయన చా అడుక్కుంటూ వెళ్ళి తెచ్చు దొరికిన ద్రవ్యంతో చేసుకున్నాడు. మూ ఆ రెండవ కథలోనే వచ్చే ఆ కట్టెలమ్ముకునేవాడు కూడా ఇలాగే చేశాడు. చాలా ఆర్భాటాలు ఏమీ చేయలేదు. ఆర్భాటం చేయకుండా భక్తి, శ్రద్ధ, మనస్సు మూడు కలిపేశాడు. అంతే, భగవంతుడు సంతోషించాడు.
ఈ విధంగా అందరూ చేస్తే మంచిది కదండి, ఎవరైనా సరే.
అంతే తల్లి.
మీరు అన్నట్టు మహిళలు కూడా పాల్గొనొచ్చు అని చెప్పారు.
ఎవరైనా చేసుకోవచ్చు, పాల్గొనొచ్చు, ప్రత్యేకంగా చేసుకోవచ్చు. కొంతమంది ఏమంటారంటే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు చేసుకునేవారు కాబట్టి మేము చేస్తున్నాం, మా పక్కింటి వాళ్ళకు వాళ్ళ అత్తయ్య గారు చేయలేదు అందుకే వాళ్ళు చేసుకోవట్లేదట అనే మాటలు చాలా విన్నాను నేను. అలా ఏ ఉద్దేశాలు పెట్టుకోకుండా వాళ్ళు కూడా మొదలు పెట్టుకోవచ్చు.
కుటుంబం పరంగా రావాల్సిన అవసరం అయితే లేదు, ఎవరైనా ఆచరించవచ్చు.
అవసరం లేదు ఈ వ్రతానికి. కొన్ని వ్రతాలు ఉంటాయి, కొన్ని వ్రతాలు మాత్రం అలా పర్టికులర్గా పరంపరగా వస్తూ ఉంటాయి.
కొన్ని నోములు అవి అయితే వాళ్ళు చేస్తేనే చెయ్యాలి కదండి.
కేదారేశ్వర వ్రతాలని ఉంటాయి, అవి అందరూ చేసుకోరు, వారికి పరంపరగా వస్తూ ఉంటాయి.
ఆ
వాళ్ళు ఎంత అధర్మంగా ఉన్నా సరే ఆ నోముల్ని మాత్రం వదిలిపెట్టరండి. ఖచ్చితంగా లెగసీ కంటిన్యూ చేయాలి.
అవును, కార్తీక మాసంలో చేస్తారు కదండి.
వస్తారు కేదారేశ్వర వ్రతం అని మనం అంటాం.
అవును, కేదారేశ్వర వ్రతం. అవును,
కేదారేశ్వర నోములని ప్రాంతాల్లో పిలుస్తారు. ఈ చేతికి ఎర్రదారం పెద్దగా కట్టుకుంటారు.
కడతారు కదా. అవును, తెలుసు.
దీనికి ఈ సత్యనారాయణ వ్రతానికి పరంపర లేకపోయినా, మన పూర్వీకులు చేయలేదని అటువంటిది ఏ ఉద్దేశం లేకపోయినా మనం సొంతంగా అయినా మొదలు పెట్టుకొని చాలా శ్రద్ధగా చేసుకోవచ్చు తల్లి.
ఈ విధంగా ఆచరించాలి. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం అమ్మ.